Hi guys, welcome back to my YouTube channel. ఇంకా మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అయిపోండి. అసలు ఈ వీడియోకి ఇంత మంచి రెస్పాన్స్ వస్తుందని నేను అసలు ఎక్స్పెక్టే చేయలేదు. ఎందుకంటే నాకు డైలీ ఇన్స్టాగ్రామ్లో ఒకటి రెండు వీడియోలు అయితే కంపల్సరీ అప్లోడ్ చేయాలి. ఎందుకంటే మనకి ఇప్పుడే బిగినర్స్ కాబట్టి కంపల్సరీ డైలీ టూ వీడియోస్ అయితే అప్లోడ్ చేయాలి. నాకు ఆ రోజు ఏం వీడియో లేదు, టైం కూడా లేదు.
సో
ఇంకా పాపకి ఎట్లాగో స్కూల్కి రెండు జడలు అయితే వేసాను కదా, ఒకసారి ఇవి కూడా పెడదామని చూస్తారా చూడరా అని పెట్టాను. నిజంగా పెట్టిన ఒక్క వన్ అవర్కే నమ్ముతారో నమ్మరో తెలీదు, వన్ హండ్రెడ్ కే వెళ్ళిపోయింది. చాలా హ్యాపీ అనిపించింది. మెయిన్గా ఏంటంటే నేను సెలూన్కి ఒక ఆమె ఇద్దరు పిల్లల్ని తీసుకొచ్చింది. అసలు ఆమె జడలేసింది, నాకైతే ఫుల్ నవ్వు వచ్చింది. నవ్వంటే నవ్వడం అని కాదు, చాలా వెనక్కి మనం ఒక్క జడ వేసుకుంటాం కదా అంత వెనక్కి వేసింది. నాకు నచ్చలేదు, అంటే వాళ్ళ ఇష్టం అది, కానీ నాకెందుకో మంచిగా అనిపించలేదు. అదేంటంటే రెండు జడలు వేసే దగ్గరనే వేయాలి, అది లుక్ బాగుంటుంది. చాలామంది చాలామంది ఏం కాదు, ఒక్కరు ఇద్దరు పెట్టారు అక్క చాలా చెవు మీదకి వేశారు అని. నేను చెవు మీదకి ఎప్పుడైనా వేయను, ఎందుకంటే పాప హెయిర్ చాలా లాంగ్ ఉంటుంది కాబట్టి తను డే మొత్తం క్యారీ చేయాలి కాబట్టి తన కంఫర్టబుల్గానే వేస్తాను. ఒక్కసారి మీరు లాస్ట్ ఎండింగ్ దగ్గర అబ్జర్వ్ చేసి చూస్తే మీకు అర్థమవుతుంది, రెండు జడలు అయితే కంపల్సరీ చెవు వెనకాలకే ఉంటాయి. ఇంకొకటి బాగా అడుగుతున్నారు, అక్క మీ రిబ్బన్ కుచ్చులు అంత బాగా వస్తున్నాయి, మీరు ఎన్ని మీటర్స్ రిబ్బన్స్ తీసుకున్నారని. నేనైతే ఫైవ్ మీటర్స్ రిబ్బన్స్ తీసుకున్నా, ఎందుకంటే పాప హెయిర్ చాలా లాంగ్ ఉంటుంది కాబట్టి దానికి చిన్న రిబ్బన్స్ వేస్తే సెట్ అవ్వవు. సో ఆ రి ఆ జడలకు తగ్గట్టే రిబ్బన్స్ ఉండాలి, అప్పుడే లుక్ వైజ్ బాగుంటుంది. నేను ఇంతకుముందు చాలా వీడియోస్లో కూడా చెప్పాను, శ్రీనిధి వాళ్ళ టీచర్స్కి చాలామందికి శ్రీనిధి హెయిర్ అంటే చాలా ఇష్టము, తను వేసుకునే రిబ్బన్స్ జడలంటే ఇంకా చాలా ఇష్టము. అందుకనే నేనైతే చిన్న రిబ్బన్స్ అస్సలు వాడను, పెద్ద రిబ్బన్స్ వాడితేనే ఆ పువ్వులు అనేవి మంచిగా లుక్ కనిపిస్తుంది. అందుకని చెప్పి నేను ఫైవ్ మీటర్స్ అయితే తీసుకున్నా. ఇంకొకటి బాగా అడుగుతున్నారు, అక్క రిబ్బన్ ఎట్లా టై చేస్తున్నారని. సేమ్ మూడు పాయల జడ ఎట్లా అల్లుకుంటామో అక్కడ దగ్గర కింది దగ్గర అల్లుకుంటూ వచ్చి మనం అల్లిందంతా ఒకటే పాయ చేసుకోవాలి. ఒక పాయ చేసుకొని రిబ్బెను అక్కడ ఇక్కడ ఈక్వల్ చూసుకొని దానికి అటాచ్ చేసి అప్పుడు త్రీ అవుతాయి. ఆ త్రీని మళ్ళీ అల్లుకొని టై చేయాలంటారా. ఒక్కసారి నేను వీడియోలో చూపించాను కదా, అది ఒక్కసారి గమనించి చూడండి. అక్కడ మనం ఏంటంటే రెండు హ్యాండ్స్ ఇట్లా పెట్టుకొని ఒక రిబ్బన్ ఇటు సైడ్ వేసి మధ్యలో నుండి తీస్తే నీకు ఆడ ముడి పడిపోతుంది. అది కొంచెం గట్టిగా లాగుకుంటే సరిపోతుంది. ఇంకొకటి బాగా అడుగుతున్నారు, అక్క మీకు ఆ స్టాండ్స్ అంత కరెక్ట్గా ఎట్లా వస్తున్నాయి చూడడానికి మంచిగా అనిపిస్తుంది అని. నేనైతే వీడియోలో చూపించినంటే మెజర్మెంట్ అయితే తీసుకుంటా కంపల్సరీ. మెజర్మెంట్ తీసుకుంటేనే మనకు కరెక్ట్ స్టాండ్స్ వస్తాయి. ఆ జడ చూడడానికి కూడా మంచిగా కొంచెం లడ్డుగా అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది. నేను అట్లా మెజర్మెంట్ తీసుకొని వేస్తాను. ఇంకొకటి చాలా గట్టిగా ముడి వేస్తున్నారు అక్క, మీరు అంత గట్టిగా ముడి వేయొద్దు, పాపకు హెడ్ఏక్ వస్తుందని. నాకు తెలియదా చెప్పండి, నేను పాపది ముందే లాంగ్ హెయిర్ గట్టిగా వేస్తే తనకు పక్కల నుండి మొత్తం ఇట్లా కురుపులు అయినట్టు అవుతాయి.
నాకు అయ్యేవి, మా పాపకు కాదు. సో అందుకని చెప్పి నేను పాపకు అస్సలు గట్టిగా వెయ్యను. మీకు వీడియోలో చూడడానికి ఒకవేళ అలా అనిపిస్తుందేమో నాకు తెలియదు, కాకపోతే నేను అస్సలు గట్టిగా వెయ్యను. జస్ట్ ఏంటంటే డే మొత్తం ఉంచుకోవాలి కాబట్టి కొంచెము అది డే మొత్తం ఉండేటట్లుగా వేస్తాను అంతే. మీకు వీడియోలో అట్లా అనిపిస్తుందేమో. ఇంకొకటి కుచ్చుళ్ళు, కుచ్చుళ్ళు ఎలా వేస్తున్నారు అక్క అని. కుచ్చుళ్ళు అయితే అది చెప్పడం చాలా కష్టము. ఒక్కసారి రెండు సార్లు మనం చూస్తే కానీ మనకు అర్థం కాదు. ఒకవేళ మీకు అర్థం కాకపోతే ఈ వీడియోని ఒకటి రెండు సార్లు అబ్జర్వ్ చేసి మీకు దేనికైనా రిబ్బన్ కట్టి మీరు ప్రాక్టీస్ అయితే చేసుకోవచ్చు. ఒక రెండు సార్లు వేస్తే మనకి ఈజీ వచ్చేస్తుంది, దానికి పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. ఏంటంటే మనకు చూడడానికి అమ్మో ఎంత కష్టంగా ఉందా, ఇది మనకు వస్తుందా అని మనమే అనుకుంటాము. కాకపోతే ఒక రెండు సార్లు రెండు సార్లు పోయినా మూడోసారి అయితే కంపల్సరీ వస్తుంది కదా. ట్రై చేయడంలో తప్పేముంది చెప్పండి. నాకైతే ఇది చెప్పడం అయితే అసలు రాదు, ఎక్స్ప్లెయిన్ చేయడము. నేను రిబ్బన్ వేస్తా, మంచిగా వేస్తా, చాలా బాగుంటుంది, కానీ నాకు చెప్పడం అయితే రాదు. ఒక్కొక్కటి రెండు సార్లు మీరు అబ్జర్వ్ చేసి చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇంకొకటి, అక్క మీరు వేసినప్పుడల్లా కొత్త రిబ్బన్స్ వేస్తారా అని అడుగుతున్నారు. కొత్త రిబ్బన్స్ ఎందుకు వేస్తారు చెప్పండి, మేమంతా ఉన్నోళ్ళం అయితే ఏం కాదండి, పాత రిబ్బన్సే. కాకపోతే వీక్లీ వన్స్ అయితే బట్టలు ఐరన్ చేస్తాం కదా, అప్పుడే రిబ్బన్స్ అయితే ఐరన్ చేస్తే అవి నీట్ లుక్ ఉంటాయి, ఎప్పుడు చూసినా మనకు కొత్త రిబ్బన్స్ లాగానే ఉంటాయి. కానీ నిజానికి అసలు మా పాప గ్రేట్ అని చెప్తా నేను. ఎందుకంటే నేను మార్నింగ్ వేసిన జడలు ఎట్లుంటాయో మళ్ళీ ఈవినింగ్ వచ్చే వరకు కూడా అంతే మంచిగా ఉంచుకుంటుంది తను, చాలా నీట్గా ఉంచుకుంటుంది. సో ఈ వీడియో చూసిన తర్వాత మీకు కూడా వేయడం ఈజీ అవుతుందని నేనే అనుకుంటున్నా. ఎందుకంటే ఒకటి రెండు సార్లు ప్రాక్టీస్ చేస్తే వచ్చేస్తుంది. ఇది పెద్ద అంత హార్డ్ హెయిర్ స్టైల్ కూడా ఏం కాదు.
కానీ
ఈ హెయిర్ స్టైల్ మాత్రం వేసే ఏజ్లోనే వేయాలి, తర్వాత వేసుకోవడానికి కూడా బాగోదు. అందుకని చెప్పి మనము ఇప్పటికైనా మనం చిన్నగా ఉన్నప్పుడు మన క్లాస్లో ఆమె హెయిర్ స్టైల్ ఎంత బాగుండే అని చెప్పుకుంటాం కదా, మన పిల్లల గురించి కూడా వాళ్ళు అలాగే చెప్పుకోవాలి కాబట్టి మనం.
సో